చూడగానే గ్రహాంతరవాసి కప్పు అనుకుంటున్నారా? ప్రజెంట్ నెల్లూరులో ఎవరి ఫోన్ లో పట్టుకున్నా ఇదే. అదేనండి బాబు, జలకన్యల ఎగ్జిబిషన్ SVJS ground లో జరుగుతుంది. సరే చూద్దామని వెళ్తే అవాక్కయ్యలాగా ఇద్దరు మాత్రమే ఉన్నారు. సర్లే ఎవరో ఒకరని చెప్పేసి అయితే మా బాబాయ్ హాయ్ చెప్తున్నాడు, ఆమె కూడా హాయ్ చెప్తుంది. నీళ్ళలో వీళ్ళు ఇంతసేపు ఎలా ఉన్నారా అని షాకు. చిన్న పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తారబ్బా. అటు తిప్పి కొట్టి ఇటు తిప్పి కొట్టినా ఇద్దరే కనిపిస్తున్నారు. లోపల ఇంకా ఉన్నారేమో అని వెళ్తే ఇదిగోండి వాటర్ ఫాల్స్ ఇవన్నీ ఉన్నాయి. వాటర్ ఫాల్స్ అయితే ఫోటో తీసుకోవడానికి బానే ఉన్నాయి, అందుకే ఒక చిన్న ఫోజ్ ఇచ్చా. ఈ సీన్ చూస్తే నాన్నకు ప్రేమతో ఒక చిన్న సీన్ ఉంది, అది గుర్తొచ్చింది. సర్లే ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏంటి? ఎలకన్లు తొట్లో కంటే పోస్టులోనే ఎక్కువ మంది ఉన్నారు. బాబాయ్కి అయితే వేరే లెవెల్లో చెప్పి తీసుకొచ్చా. ఏదో వచ్చినందుకు బాబాయ్తో ఫోటో తీసుకున్నాం, డిసప్పాయింట్ కాకుండా. పర్లేదు, యావరేజ్ గా ఉంది. మా బుడ్డోడికి అయితే ఒక బొమ్మ కొన్నాం. అరే టీ తాగుదామని కప్పులు చూస్తే అమ్మో ఇంత పెద్ద కప్పా. ఈ కప్పులు అవి మనకు వర్కౌట్ కావని క్లిప్పుల దగ్గరికి వెళ్ళి, ఈ క్లిప్పులు కూడా మనకు వర్కౌట్ కావని స్నాక్స్ దగ్గరికి వెళ్ళి, ఆకలేస్తుందని పావు బాజీ దగ్గరికి వెళ్తే అక్కడ పెద్ద గొడవ. ఈ తిండిని వదిలేసి జెయింట్ వీల్ దగ్గరికి వెళ్తే వామ్మో దాన్ని చూస్తేనే భయం వేసింది. దాని అంత ఎత్తుకి ఎదగాలనుకుంటాం కానీ దాన్ని ఎక్కలేం. స్మెల్ ఏదో బాగుందని అక్కడికి వెళ్ళాం. 40 రూపీస్ అంట బెటర్. అసలే నేను డైట్ లో ఉన్నా, మీకు తెలుసు కదా. పెద్ద షాపింగ్ చేసినట్టు మళ్ళీ కవర్ ఒకటి. మీరైతే వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ప్రేమతో Nellore bhagi.